Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను దాల్ kichidi అయితే చూపించబోతున్నాను. ఇది కిడ్స్కి అయితే చాలా హెల్దీ ఇంకా ప్రోటీన్ రిచ్ ఫుడ్ అన్నమాట. ఇందులో ఎక్కువగా పప్పులు యాడ్ చేస్తాం కాబట్టి ప్రోటీన్ చాలా బాగుంటుంది. మెయిన్గా గుర్తుకుంచుకోవాల్సిన విషయం ఏంటంటే దీన్ని అయితే వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి కిచిడీలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక చిన్న కుక్కర్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులు ఆయిల్ కూడా వాడుకోవచ్చు, కానీ ఆయిల్ తింటే అన్హెల్దీ కాబట్టి ఇక్కడ నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. మా బాబు కోసం చేస్తున్నాను కాబట్టి. ఆయిల్ తినడం అన్హెల్దీ కాదు, ఎక్కువగా టూ మచ్ ఆయిల్ తీసుకుంటే అప్పుడు అన్హెల్దీ అంటారు. కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. నెయ్యి ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఆయిల్ కొంచెం తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ వెజిటేబుల్స్ వేస్తాం కదా, ఆలు క్యారెట్ అవి కొంచెం ఫ్రై అవ్వాలంటే నెయ్యి సరిపోదు. నెయ్యిలో అసలు మంచిగా ఫ్రై అయినట్టు అనిపించదు. మనం ఆయిల్ తిన్న వాళ్ళం కదా, నెయ్యిలో ఫ్రై చేసుకోవాలంటే అంతా కొంచెం బాగా ఫ్రై అవ్వవు కదా, అందుకని కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేశాక ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ దంచుకున్న అల్లము, ఫ్రెష్ అల్లము ఇంకా వెల్లుల్లిని వేస్తున్నాను. అల్లం ముక్కలుగా కట్ చేసుకున్న వేసుకోవచ్చు, చిన్నగా కట్ చేసి, కానీ నాకు అలా నచ్చదు. తింటుంటే పళ్ళకు తగిలితే నాకు ఆ ఫ్లేవర్ అనేది నచ్చదు, అందుకని ఇలా కచ్చపచ్చగా దంచి వేసాను. ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఏమైతే ఉంటాయో అవి యాడ్ చేసుకోవాలి. లోకి ఏమైనా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం ఫస్ట్ చిల్లీస్ వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసాను. క్యారెట్ ఇంకా ఆలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఈ కిచిడిలోకి ఇంకా బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్, ఇలా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. kichidi మంచి కలర్గా కనిపించడానికి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసాక ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ కొంచెం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాను. ఒక టీ గ్లాస్ రైస్కి ఒక టీ గ్లాస్ పప్పులు తీసుకున్నాను. ఒక టీ గ్లాస్లో 3 పప్పులు తీసుకున్నాను. ఒకటి కందిపప్పు, పెసరపప్పు, ఇంకా మైసూర్ పప్పు, మసూర్ దాల్ అంటారు కదా అది, అవి 3 పప్పులు కలిసి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక టీ గ్లాసు రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. ముందుగా హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఇందులో యాడ్ చేశాను. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతనే వాటర్ పోసుకోవాలి. ఫ్రై చేయకముందు అసలు వాటర్ పోయొద్దు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్, రైస్ అన్నీ కలిసిపోవాలి కదా. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్కి ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది, మంచిగా ఉడికిపోతుంది. కందిపప్పు ఉంటుంది కదా, అందుకని విజిల్స్ ఒక 4 to 5 పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా ఒక్కసారి పప్పు గుత్తితో నలుపుకుంటే మంచిగా చిక్కగా అయిపోతుంది మన ఫుడ్ అనేది.
నేనైతే చాలాసార్లు ఇలాగే ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు, మన నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలాంటిది ఏదైనా వేడిగా చేసుకొని దానిపైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్, వేడి వేడిగా తినాలనిపిస్తుంది కూడా. ఇక్కడ మా బాబుకైతే సర్వ్ చేస్తున్నాను చూడండి. ఒక బాయిల్ ఎగ్ కూడా ఇచ్చాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇస్తే వాడే తినేస్తాడు స్పూన్ తోటి. వీక్లీ 5 డేస్ ఎగ్ ఇవ్వడానికి నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను మా బాబుకి. ఎగ్ తినడం చాలా హెల్తీ కదా పిల్లలు, అందుకని వీక్లీ 5 డేస్ అయితే కంపల్సరీ ఇస్తాను. చూడండి ప్లేట్ ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇలాంటి ఫుడ్ తింటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా చాలా మంచిది. చూడండి ఇక్కడ మా బాబు అయితే వేడి వేడి ఉఫ్ ఉఫ్ అనుకుంటూ తింటుండు. వెరీ ఎగ్జైటెడ్గా ఉండే తనైతే, అమ్మ ఏం చేస్తున్నావు, ఏం వంట చేస్తున్నావు అని అడుగుతాడు. వేడి ఉంది నాన్న అని చెప్తే ఇలా వేడి తింటున్నాడు, సూపర్ ఉందని చెప్తుండు. నేను ఏం వంట చేసినా నా బాబు అయితే చాలా బాగుందమ్మా సూపర్ ఉందని చెప్తాడు, అడగకుండానే చెప్తాడు, ఇలా ఫింగర్తో చూపిస్తాడు. నాకైతే అది చాలా బాగా అనిపిస్తుంది. మా హస్బెండ్ అయితే నేను అడిగితేనే చెప్తాడు, కానీ నా బాబు అయితే నాకు నేను అడగకపోయినా చెప్తాడు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. బాబు తింటున్నాడు, ఇంకా నాకు కూడా ఆకలేస్తుంది, 12 అవుతుంది అని చెప్పి బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, డైరెక్ట్ లంచ్ మాత్రమే చేశాను. ఇలా టీవీ చూసుకుంటూ హ్యాపీగా తినేసాం మేమైతే. చాలా బాగుంది టేస్ట్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు నచ్చినది మనకు నచ్చిన విధంగా మనకు నచ్చిన ఇంగ్రీడియంట్స్తో రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. ఒక వీడియో చేయాలంటే దాని వెనకాల హార్డ్ వర్క్ ఎంత ఉంటుందో ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసు. నాలాంటి బిగినర్స్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ బాయ్.